హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mythily Veg Recipes. ఈరోజు వీడియోలో రైస్లోకైనా చపాతీ, దోశ, ఇడ్లీ ఇలా దేంట్లోకైనా కూడా చాలా టేస్టీగా ఉండే కొబ్బరికాయ మామిడికాయ పచ్చడిని చూపించబోతున్నాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. దీనికోసం నేను ఇక్కడ ఒక పుల్లటి పచ్చి మామిడికాయను ఒకటి తీసుకున్నాను. దీన్ని బాగా కడుక్కుని పై తొక్కని పీల్ చేసేసుకుని ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను. అలాగే దీంట్లోకి ఒక ఫుల్ కొబ్బరిని తీసేసుకున్నాను. దాన్ని కూడా ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి పండు మిరపకాయలు అయితే బాగుంటుంది. ఒకవేళ మీ దగ్గర లేకపోతే కనుక ఈ ప్లేస్లో పచ్చిమిర్చిని కూడా తీసుకోవచ్చు. కారానికి తగినట్లుగా పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇప్పుడు పాన్లోకి ఒక టీ స్పూన్ నూనెని వేసుకుని నూనె కాగిన తర్వాత పావు టీ స్పూన్ మెంతులు, పావు టీ స్పూన్ ఆవాలు వేసుకుని 4 ఎండుమిర్చిని వేసుకోవాలి. ఈ పచ్చడిలోకి మనకి ఎండుమిర్చి కంటే పచ్చిమిర్చి అనేది ఎక్కువగా ఉంటే బాగుంటుంది. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఒక 2 నిమిషాల పాటు పచ్చివాసన పోయేలాగా వేయించుకోవాలి. స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసే ముందు కొద్దిగా ఇంగువని వేసుకుని వీటిని కొద్దిగా చల్లారనివ్వాలి. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కల్ని, కొబ్బరికాయ ముక్కల్ని వేసుకుని కొద్దిగా పసుపు, రుచికి సరిపడా ఉప్పుని వేసుకుని ఒకేసారిగా కాకుండా కొద్ది కొద్దిగా పల్సెస్ ఇచ్చుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇలా అయితే మనకి పచ్చడి అనేది కరెక్ట్గా నలుగుతుంది. పచ్చడి గ్రైండ్ చేసేటప్పుడు అవసరమైతేనే కొద్దిగా మాత్రమే వాటర్ని పోసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ఇలా పచ్చడి అంతా కూడా కొంచెం కోర్సులో ఉండేలాగా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిపైన మనం పోపును వేసుకోవాలి. పాన్లోకి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని కొద్దిగా ఆవాలు, ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి, పసుపుని వేసుకుని ఇవన్నీ కూడా వేగిన తర్వాత పచ్చడిలోకి వేసుకుని కలుపుకోవడమే. పచ్చి మామిడికాయ కొబ్బరికాయ pachhadi రెడీ అయిపోయింది కదా. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 2 డేస్ వరకు తినచ్చు. వేడి వేడి అన్నంలోకి కొద్దిగా నెయ్యి కానీ నూనె కానీ వేసుకుని ఒక్కసారి తిన్నారంటే మళ్ళీ మళ్ళీ తప్పకుండా చేసుకుంటారు. మార్నింగ్ టైం బ్రేక్ఫాస్ట్లోకి కూడా ఇది చాలా బాగుంటుంది. ఇక్కడ మామిడికాయ పులుపుని బట్టి కొబ్బరి ఇంకా కారాన్ని అడ్జస్ట్ చేసుకుని చేసుకున్నారు అంటే mamidikaya pachhadi చాలా చాలా బాగుంటుంది. ఈ సీజన్లో చేసుకునే ఈ పచ్చడిని మీరు డెఫినెట్గా ట్రై చేసి చూడండి. మీరు ట్రై చేశాక మీ ఫీడ్బ్యాక్ని నాకు తెలియచేయడం మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్, రిలేటివ్స్ అందరితో షేర్ చేయండి.